అప్పుడప్పుడు యూనియన్ ఆఫీస్కి వెళ్ళాలి, పైగా హాస్పిటలు అనగానే హాస్పిటల్ ఏంట్రా అని చెప్పనేసరికి ఏమీ లేదులే నా నానమ్మ, ఆకలేస్తుంది, ఏం వండావు అని చెప్పాను కానీ నీకు ఇష్టమైన చేపల కూరే వండించానురా, పదండి అందరూ భోజనం చేద్దాం అని చెప్పి అందరూ కూడా చుట్టూ అందరినీ చేపలేసి కూర్చోబెట్టి ఇంకా తన ఇంటి పని మనిషి ఉంటుంది కదా, తన చేత అందరికీ కూడా భోజనాలు వడ్డిస్తుంది. కూర చాలా బాగుంది అని చెప్పి మా అందరూ కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు. అచ్చం మీనా కూరలాగే ఉంది, మీ దగ్గరే నేర్చుకుందా అమ్మమ్మ అని చెప్పాను కానీ మీనా కూరలాగే ఉంటుంది, ఎందుకంటే మీనా చేతి వంటలాగే ఉంటుంది, మీనాయే కదా వండింది అనగానే ఏంటి మీనా ఎప్పుడొచ్చింది, ఎప్పుడు చేపల కూర వండింది అనగా అనేసరికి బాలుగాడికి మీనా చేతి వంట అంటే చాలా ఇష్టం కదా, అందుకని మీనా చేతే వండించాను. పాపం శ్రమ అనుకోకుండా మీనా అందరి కోసం రావడం రావడంతో వంట చేసింది అనగానే శ్రమేముందే అమ్మమ్మగారు, అందరూ కడుపు నిండా తింటాను అంటే నేనెందుకు శ్రమ పడతాను, అందరూ సంతోషంగా ఉండాలి, అదే నాకు కావాలనగానే thank you Meena, thank you Meena అంటూ అందరూ కూడా చెప్తారు. చెప్పిన తర్వాత ఇంకా అందరూ భోజనాలు చేస్తారు. అందరూ ఒక చోట కూర్చొని చాలా సంతోషంగా ఊసులు చెప్పుకుంటూ ఉంటారు. అందరినీ ఇలా నా ఇంట్లో చూసేసరికి చాలా సంతోషంగా ఉంది. అమ్మా ఇవిగో మళ్ళీ మల్లె పువ్వులు తీసుకొచ్చాను అని చెప్పనేసరికి తెచ్చావా, తీసుకొస్తావో తీసుకురావో అనుకున్నాను, తీసుకొచ్చేసావా, ప్రతిరోజు పండగెళ్ళేంత వరకు మాకే ఇవ్వు, ఎన్ని డబ్బులు అయ్యాయో చెప్తే అయ్యాక అన్నీ లాస్ట్లో ఇస్తానని చెప్పాను. కానీ సరేనమ్మా. అమ్మ మీనా నీకు మాల కట్టడం వచ్చు కదా అని చెప్పాను. కానీ తనకి రాకపోతే ఎవరికొచ్చత్తయ్యా, పైగా పూలు అమ్ముకునేదానికి పూలమాల కట్టడం వచ్చా అని అడుగుతున్నారు అని చెప్పనేసరికి నీకెందుకు ప్రభా నోటు దుర్సు, నేను మీనాతో కదా మాట్లాడుతున్నాను, నువ్వెందుకు అంత కంగారు పడిపోతావు, అయినా నీకెందుకు అవన్నీను, మీనా ఏదో ఒకటి చెప్తుంది కదా, నువ్వెందుకు మాట్లాడాలి అని చెప్పాను. కానీ అది కాదత్తయ్య అని చెప్పనేసరికి ఇంకా చాలే ప్రభా, అవకాశం దొరికితే చాలు మీనాని ఏదో ఒకటి అందామనే చూస్తావు, మీనా మనసు నొచ్చుకుంటుంది బాధపడుతుంది అన్న విషయాలు కూడా పట్టించుకోవు. సరే గోరింటాకు తెప్పిస్తాను, అందరికీ గోరింటాకు పెట్టు, రేపే కదా ఉగాది అని చెప్పాను. కానీ అలాగే అత్తయ్య అని చెప్పనేసరికి ఇంకా గోరింటాకు తెప్పించడం రో మేన్ ప్రభావతి చేతే దగ్గరుండి మరి సుశీలమ్మ రుబ్బించి అందరి చేతులకి కూడా ప్రభావతి చేతే గోరింటాకు పెట్టిస్తుంది. అమ్మ బాబోయ్ గోరింటాకంతా రుబ్బేసరికి నా నడుము మడిపోయిందండి అని చెప్పాను. కానీ ఏ నీ కోడలికే కదా రు రుబ్బి పెట్టింది, ఏం కాదులే ఒక రోజు రెండు రోజులు కష్టపడినంత మాత్రాన ఒళ్ళేం కరిగిపోదులే అంటూ సత్యం వెటకారం ఆడేసరికి నేనంటే మీకు ఎప్పుడూ వెటకారమే అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త సరే మీకు చేతుల్లో తిమ్మిర్లెక్కుతున్నాయి కదా, మీ చెయ్యి కూడా ఇలా ఇవ్వండి, నేను గోరింటాకు పెడతానని సత్యానికి కూడా గోరింటాకు పెడుతుంది.
మరుసటి రోజు ఉదయాన్నే అందరూ కూడా ఎవరికున్నంత నగలు వాళ్ళు వేసుకుంటారు. రోహిణి దగ్గర ఏమీ లేవు కదా, ఒకటో రెండో వేసుకుంటుంది. ఇంకా శృతి కాస్త వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మ పెట్టినవి తెచ్చుకుని అందరూ కూడా చీరలు కట్టుకుని చక్కగా రెడీ అవుతారు. మీనా మాత్రం పసుపు తాడుతోటే బయటకు వచ్చేసరికి అమ్మ మీనా అంటూ పిలుస్తుంది సుశీలమ్మ. ఏంటి కరెక్ట్గా గుడికి వెళ్దామనుకునేసరికి ఈవిడ మీనాని లోపలికి పిలిచింది ఏంటి అనుకుంటూ ఉండగానే అమ్మ మీనా ఇవి వేసుకో అమ్మ అనగానే వద్దమ్మమ్మ గారు అని చెప్పనేసరికి, ఏంటి మీ అత్త మళ్ళీ ఏదైనా అంటుందనుకుంటున్నావా, ఇవన్నీ నావి, మా ఆయన చేయించినవి, అయినా వా ప్రభావతికి ఏమీ సమాధానం చెప్పనవసరం లేదు, ఇదేసుకో ఇదేసుకో అని చెప్పి ఇంకా సుశీలమ్మే దగ్గరుండి మీనాకు అన్ని నగలు వేస్తుంది. వేసి పుత్తడి బొమ్మలా రెడీ చేసి బయటకు తీసుకొచ్చేసరికి మగవాళ్ళందరూ పంచి పట్టుబట్టలు వేసుకుని అందరూ బయటకు వస్తారు. చూడ చక్కగా ఉంది, ఏంటి ఇన్ని నగలు వేసుకున్నావు అమ్మవారిలాగా అని చెప్పనేసరికి, నీకేమైనా అభ్యంతరమా ప్రభా, అయినా నావన్నీ నా నగలు అనగానే నాకు ఒక్కసారి కూడా ఇవ్వలేదత్తయ్య అని చెప్పాను. కానీ మనసును బట్టి మనం ఏదైనా ఇవ్వాలని అనుకుంటాము ప్రభా, ఎవరి మనసుకు ఎవరు నచ్చితే ఎవరికిస్తారో, అయినా నీకు ఇవ్వవలసిన అవసరం ఏముంది, నీ మెడలో ఎప్పుడూ నల్లపూసలు ఒక చైను మంగళసూత్రాలు ఉంటాయి కదా, ఎదుటి వాళ్ళ మెళ్ళల్లోంచి తీయించడానికి నీ నోరు సరిపోతుంది కదా అని చెప్పనేసరికి, చెప్పేశావా, రావడం రావడంతో ఏం జరిగిందో అన్నీ పూసగుచ్చినట్టు చెప్పేశావా అనగానే మీనా ఏమీ చెప్పలేదు, బాలుయే చెప్పాడు. అవునమ్మా ప్రభావతమ్మ, నేనే చెప్పాను, మా షీలా డార్లింగ్ దగ్గర నేనేమీ దాచిపెట్టను కదా, అందుకే షీలా డార్లింగ్కి జరిగిన విషయం చెప్పాను అనగానే, నేనేమీ తీసేయమని చెప్పలేదత్తయ్యా అని చెప్పాను. కానీ నువ్వు ఏం తీయమని చెప్పావో ఏం తీయొద్దని చెప్తావో అన్నీ నాకు తెలుసు ప్రభా, నీ మనస్తత్వం గురించి నాకు తెలీదా, నీ గురించి తెలుసు, నువ్వు మాట్లాడే మాట తీరు తెలుసు, నువ్వనే పద్ధతి తెలుసు. సరే సరే, మీనా అన్ని నగలు పెట్టుకుందంటే అవన్నీ నావే, మీవెవరికివి కాదు, నేను ఎప్పటికైనా మీనాకే ఇస్తాను అంటూ ఇంకా సుశీలమ్మ చెప్పేసరికి ప్రభావతి కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇన్ని నగలన్నీ మీనాకే ఇచ్చేస్తుందా ఈవిడి, ఏ ఈవిడ కోడల్నే కదా నేను, ఒక్కగానొక్క కోడల్ని, నాకేవైనా ఇవ్వచ్చు కదా, ఎప్పుడూ నా మెళ్ళో వేసిన పాపాను పోలేదు, ఈ మీనాను చూస్తే ఎందుకో అందరికీ ఇంత జాలేసేస్తుంది అనుకుంటూ ప్రభావతి అనుకుంటూ ఉండగా, అవునాంటీ ఆ నగలన్నీ చూడండి ఎంత బాగున్నాయో అనగానే, అవును ఈ ఈ ముసలావిడికి వయసు పెరుగుతున్న కొలది చాదస్తం పెరిగిపోతుంది అని చెప్పాను. కానీ సరే ఆంటీ, మళ్ళీ అమ్మమ్మ గారు వింటే మీ మీద కేకలు వేస్తారు, పదండి గుడికి వెళ్దామని చెప్పి అందరూ కలిసి గుడికి వెళ్తారు. ప్రభావతి చూపు మాత్రం మీనా మీదే ఉంటుంది. బాలు ఎప్పటికప్పుడు చూపు తిప్పుకోవడానికి మీనాకి అడ్డుగా వస్తూ ఉంటాడు. ఇంకా అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తూ ఉండగా షీలా డార్లింగ్ షీలా డార్లింగ్ అనగానే ఏంట్రా అని చెప్పనేసరికి, నువ్వు అర్జెంటుగా ఇంటికి వెళ్ళడంతో ఒక బస్తాడు ఎండుమిరపకాయలు తెప్పించి నా భార్యకు దిష్టి తియ్యి. ప్రభావతమ్మ చూపు మొత్తం నా భార్య మీదే ఉంది. వెళ్ళినప్పటి నుంచి వచ్చేంతవరకు చూస్తూనే ఉన్నాను. అలా నగల వంక మీనా వంక చూస్తూనే ఉంది. ఎంత దిష్టి తగిలిందో. మన్ నరుడు దిష్టికి నాపరాయి కూడా పగిలిపోతుంది అంటారు కదా. అసలే మా ప్రభావతమ్మ కళ్ళు చాలా కుళ్ళుకునేవి. అందుకే ప్రభావతమ్మ ఇటు రోహిణి ఇద్దరు కూడా నా భార్య వంకే చూస్తున్నారు. దిష్టి తీయని చెప్పాను కానీ అలాగే లేరా నీకే ఇస్తాను నువ్వే తీయను కానీ నాకు రాదు అని చెప్పనేసరికి నేను ఉన్నాను కదరా అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుని నవ్వుకుంటారు. అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో ఉన్న పని మనిషిని పిలిచి మీనాకు దిష్టి తీయి, బాలుగాడు పక్కనుండగానే తీయి, లేదంటే తీయలేదు అని మళ్ళీ మనల్నే అంటాడు అనగానే అలాగేనమ్మా అని చెప్పి ఇంకా వెంటనే బాలుని పిలిచి మీనాకు దిష్టి తీస్తాడు. ఏంటి నా ఈ దిష్టి కల్లా ఈ మీనా బంగారం పెట్టుకుందని నేను మీనా వంక చూస్తున్నానా? ఏంటి రోహిణి ఇలా మాట్లాడుతున్నారు అనగానే ఎందుకత్తయ్యా మీనా వంక చూస్తారు, చూడకండి, బాలు ఎందుకు పదే పదే మిమ్మల్ని అంటున్నాడు కదా, మీరు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండండి. అయినా బాలుతో మాట్లాడడం మాట్లాడడం కన్నా సైలెంట్గా ఉండడమే మంచిది. ఎందుకు బాలుతో పదే పదే మాట్లాడి మళ్ళీ చెడ్డ అనిపించుకోవాలి అని చెప్పనేసరికి అవును నువ్వు చెప్పింది కూడా నిజమే, బాలుగాడు మామూలోడు కాదు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకుంటూ ఉండగానే ఏంటి నా గురించే మాట్లాడుకుంటున్నారా, నా భార్య నగల గురించి మాట్లాడుకుంటున్నారా, ఎంతసేపు నా భార్య గురించే మాట్లాడతారు, నా భార్యకి ఎంత దిష్టి తగులుతుందో ఏంటో, మీరు కొంచెం దూరంగా ఉండండి. షీలా డార్లింగ్ దిష్టి తీసారా లేదా అనగాని ఏంటే నేను ఇందాక పిలిచి మరీ తీయమని చెప్పాను కదా అనగాని పిలిచానమ్మా ఎక్కడా కనిపించలేదు, ఏం చేయను మరి ఆలస్యం అయిపోతుందని తీసాను అని చెప్పాను. కానీ సరే సరే లోపలికి రా, తీసిందిలేరా మీనా నడుగు చెప్తుంది అని చెప్పి ఇంకా మొత్తం అంతా కూడా భోజనాల దగ్గరికి రండి అని భోజనాలు అందరికీ వడ్డించి వేప పచ్చడిచ్చి అందరూ కూడా భోజనాలు చేసి చక్కగా ఉంటారు. మేము రేపు బయలుదేరతామమ్మా అనగాని ఎందుకురా ఒక నాలుగు రోజులు ఉండి వెళ్దరు కానీ ఏమి ఏం వెళ్ళి అంత ఇంపార్టెంట్ పనులేముంటాయి, ఉందాం మామయ్య ఇక్కడ చాలా బాగుంది, కావాలంటే నేను డబ్బింగ్లు ఇక్కడి నుంచే చెప్పుకుంటాను. ఏ అమ్మా రోహిణి అని చెప్పాను కానీ పర్వాలేదు మామయ్య అందరూ ఉన్నప్పుడు నేను ఉంటాను, అందరితో పాటు సరదాగా ఇలా పల్లెటూరులో ఉండడం చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు అని చెప్పి అందరూ కూడా ఇంకొక నాలుగు రోజులు ఉండి వెళ్దామని అనుకుంటారు. ప్రభావతి మాత్రం ఇక్కడ ఉంటే ఈ మీనాని పట్టుకోలేకపోతున్నాం, వెళ్ళిపోదాం అని చెప్పి ప్రభావతి అనగానే ఏంటి ప్రభా ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ కూడా ఉంటాము ఉంటాము అని మాట్లాడుతుంటే నువ్వేంటి ఖాళీగా ఇంట్లో కూర్చుని ఆ కామాక్షితో మాట్లాడుకోవడమే కదా, వేరే పనేముంది నీకు?
కామాక్షితో ఊసులాడడమే కదా పని. అలాంటిది నువ్వు అక్కడికి వెళ్ళి ఏమంత ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలి? ఇక్కడవక్కడవి అక్కడవిక్కడవి చెప్పాలా ఏంటి? ఉండండి అంటూ మాట్లాడేసరికి మీరిచ్చే నగలు చూస్తూ ఉండలేక కుళ్ళుకుంటున్నాను అని చెప్పి ప్రభావతి కాస్త మనసులో అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.